ఈ సభ ఇది కూడా పెట్టు, మన యూట్యూబ్ కూడా ఇచ్చేస్తాం.
ఈరోజు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నూతనంగా ఎన్నికైనటువంటి మార్తల సుధాకర్ రెడ్డి గారికి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. మళ్ళీ మేము మీకు సర్వసమ సర్వ సమావేశం ఏర్పాటు చేస్తాం. ఆ సమావేశంలో అన్ని జమా ఖర్చులు, మన హృదయంలో ఉండే అన్ని బాధలన్నీ చెప్పుకుందాము, కోపాలు కూడా చెప్పుకుందాం. ఏమంటే వద్దు, అన్ని మాట్లాడుకుందాం. ముఖ్యంగా ముఖ్య అతిథికి సన్మానం, ఘనంగా సన్మానం చేయడానికి మన ప్రజాసేవ సమితి తరపున నుంచి మేము సన్మానము, Walkers Association తరపు నుంచి సన్మానం చేస్తున్నాము. ముందుగా గౌరవనీయులైన రామారెడ్డి గారి చేతుల మీద సన్మానం చేయాల్సిందిగా కోరుచున్నాము.
ముఖ్యమైన విషయము ఈ వాకర్స్ కోసము నాకు తెలిసినంతలో మా కేఎంఆర్ అన్న అయితే ప్రతి ఒక్క దాని మీద శ్రద్ధ తీసుకుంటున్నాడు. నాకు తెలిసి కేఎంఆర్ అన్న ఉండడమే ఉత్తమమని నేను అనుకుంటున్నా.
అందరికీ శుభోదయ శుభాకాంక్షలు. మనం గత కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రాంగణాన్ని, క్రీడా ప్రాంగణాన్ని చాలా చక్కగా తీర్చిదిద్ది అటు యువతకు ఇటు వృద్ధులకు అందరికీ అనుకూలంగా అటు క్రీడల కోసం, ఇటు వాక్ వాక్ నడకల కోసం మనం ఏర్పాటు చేసుకున్నాం. కానీ సంపూర్ణమైన మైదానం ఉంటే ఇంకా బాగుండేది. కొన్ని కారణాల వల్ల లేకుండా పోయింది. శారీరకమైన సౌభా సౌభాగ్యానికి, మానసికమైన ఉల్లాసానికి క్రీడలు చాలా అవసరం. అది యువతకు అవసరం. అలాగే వృద్ధులు కూడా వాక్ చేయాలి. ప్రతిరోజు వాక్ చేయడం వల్ల ఎంత ఆరోగ్యం లభిస్తుందో మీ అందరికీ తెలుసు. ఈరోజు చాలా రోజుల తర్వాత ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మనమంతా ఇక్కడ కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో ఈ క్రీడా ప్రాంగణాన్ని ఇంకా సర్వాంగీణ సుందరంగా అన్ని విధాల అభివృద్ధి చేసేదానికి అందరూ కృషి చేస్తారని నేను హార్దికంగా అభిలషిస్తున్నాను, ఆకాంక్షిస్తున్నాను. అలాగే ఈరోజు మన మార్తల సుధాకర్ రెడ్డి పబ్లిక్ ప్రాసిక్యూటర్ కదా, ఆ విధమైనటువంటి పదవి పొందినందుకు నేను హార్దికంగా ఆయనకు శుభాకాంక్షలు అందజేస్తున్నాను. ఈ విధంగా నాకు అవకాశం కల్పించిన మీకు ధన్యవాదాలు.
సభకు నమస్కారములు. ఇక్కడికి వచ్చినటువంటి వాకర్ వాకర్స్ ప్రజలకు కానీ, మా యొక్క కమిటీ సభ్యులకు కానీ అందరికీ నా యొక్క నమస్కారములు. నన్ను రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో, అంటే ఒకటిన్నర సంవత్సరం కిందట ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. కానీ ఆ రోజు కూడా నన్ను ఏం నేను కావాలని చెప్పి నేను అడగలేదు. బలవంతంగా చేసి నన్ను ఎన్నుకున్నారు, నువ్వు ఉండాలా ఉండాలని. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మనం మీటింగ్ జరుపుకోలేదు Walkers Association. ఇప్పుడు Walkers Association ఈరోజు ప్రోగ్రాం పెట్టి ఎన్నుకోవడం, మళ్ళీ మీటింగ్ జరగడం అయింది. కానీ ఈ యొక్క గ్రౌండ్కు, ఎందుకంటే ఇక్కడ మనకు చుట్టూ మూడు కిలోమీటర్ల దూరంలో ఎక్కడ ఏ గ్రౌండ్ లేదు కాబట్టి ఆడళ్ళకు కానీ పిల్లలకు కానీ వచ్చిన ఇప్పుడు ఎందుకంటే ఆరోగ్యరీత్యాలో బాగా ప్రతి ఒక్కరూ షుగరు బీపీలు ఏమి ఉన్నాయి కాబట్టి ప్రతి డాక్టర్ కూడా రోజుకు ఒక అర్ధగంట నలభై నిమిషాలు తిరగాల, మీరు తిరిగితేనే బాగుంటుంది అని చెప్పి డాక్టర్లు సలహా ఇవ్వడంతో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నాలుగు గంటలకు ఆడవాళ్ళు కూడా వచ్చి ఆరు గంటల వరకు తిరిగిపోతున్నారు. దీనికి సెక్యూరిటీ కూడా కొంచెం బాగా చేసుకోవాలి మనము. ఏమి దయచేసి మీరు ఎవరైనా కూడా సహకరించి అందరూ ఇక్కడికి వచ్చినటువంటి వాకర్స్ కానీ మన కమిటీ సభ్యులు కానీ ప్రతి ఒక్కరూ సహకరించి దీనికి ఏమైనా అందరూ బాగుండాలని చెప్పి నేను కోరుకుంటూ.
ఈ కమిటీ అనేది ప్రతి సంఘానికి ప్రతిదానికి అవసరాలకు మన పనులు చేసుకోవడానికి ఒక సంఘం అనేది అవసరమే ఎప్పటికైనా కూడా. ఆ విధంగానే మన వాకర్ అసోసియేషన్ కూడా సంఘం ఏర్పడింది. దీని ద్వారా మనకు కావాల్సిన వసతులన్నీ కూడా ఇంతకుముందు కూడా చేశారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు. దీనికి వాకర్స్ ప్రెసిడెంటు, సెక్రటరీ వాళ్ళే కాకుండా మన ప్రక్క ప్రతి ఒక్కరూ వాకర్స్ అనేవాళ్ళు ఎవరు వచ్చినా కూడా వాళ్ళ సహాయం ఏదైనా వంతు వాళ్ళ సహాయం చేయాలా. ఇప్పుడు ఒక అవసరం ఉందని అసోసియేషనే చేయాల్సిన అవసరం లేదు, మెంబర్లు అసోసియేషన్ ఉంటే వాళ్ళకు ఉండాలా, రిప్రజెంట్ చేయాలా. మిగిలిన వాళ్ళు కూడా మన సభ్యులకు కూడా ఏదైనా మనకు సహాయం చేయగలిగితే దాన్ని సహాయం చేయాలి. కాబట్టి అసోసియేషన్ మనం ముందు పెట్టుకొని మనమంతా పని చేసుకొని ఇదంతా పరిశుభ్రంగా ఉండాలా, దీని వసతులన్నీ ఏర్పాటు చేసుకోవాలా. దీనికి ఆ పదవి ఈ పదవి ఏం అవసరం లేదు, ఎవరికేం పదవులు ఉన్నా కూడా అందరము మెంబర్లు అందరము కలిసి వాళ్ళకు సహాయ సహకారాలు ఇచ్చి దీన్ని మనం నీట్గా పెట్టుకోవాలి. ఎందుకంటే ఆరోగ్యమే మంచిది కాబట్టి ఆ విధంగా పునఃసమని మీ అందరికీ వాకర్సు ఉన్నానా పులేనా సభ్యులందరికీ, మళ్ళా వాకర్స్ అసోసియేషన్కు, మన మీ అసోసియేషన్ ఏంది మన అసోసియేషన్ అందరికీ కూడా నన్ను ఈరోజు సత్కరించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకున్నా, ధన్యవాదాలు.
మన్నా.
ఎందుకంటే సారీ నేను వేరే ప్రోగ్రాం పోవాలని లేట్ చేస్తాను, తొందర పెట్టినా, లేకుంటే ఏం లేదు. ఓకే, నమస్తే, thank.